Guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ మార్నింగే వ్లాగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, టైం అయితే లెవెన్ అలా అవుతుంది. ఇంకా కేరళ అయితే రిటర్న్ స్టార్ట్ అవుతున్నాం. రేపు మాకు ట్రైన్. ఇంకా ముందు రోజు అయితే ఇంకా ప్యాకింగ్ అది స్టార్ట్ చేశాను. యాక్చువల్గా జాన్ ట్వంటీయత్కి మా హస్బెండ్ వెళ్ళిపోయారు. ట్వంటీ థర్డ్కి మేమైతే వెళ్ళిపోతాం అనుకున్నాం, కానీ వెళ్ళలేదు. కొన్ని పనుల వల్ల అయితే ఉండిపోయాను. తర్వాత ఫస్ట్ తర్వాత ఫెబ్ ఫస్ట్కి అలా వెళ్ళిపోతాం అనుకున్నాం, కానీ నాకు హెల్త్ అస్సలు బాగాలేదు, అందుకనే చెప్పేసి ఉండిపోయాము. ఇప్పుడు ట్వెల్త్కి అయితే ఇంకా రిటర్న్ అవుతున్నాం. ఇంక ఏవి ఎక్కడ ఉన్నాయో తెలీదు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఫుల్ నా బ్యాగ్ మావే ఇవన్నీ బ్యాగులు ఏవి ఎక్కడున్నాయో తెలియదు. ఇంక మా మమ్మీ అయితే బాబువి అన్నీ కొన్ని కొన్ని అలా సెట్ చేసి పెట్టారు. ఇంక మిగతా అన్నీ నేను చూసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఏమేం కావాలో అక్కడ దొరకనివన్నీ ఎప్పుడు కొనుక్కొని వెళ్తాను ఇక్కడ. ఇంకేమేం కావాలో అవన్నీ తెచ్చి పెట్టారు, ఇంకా అవన్నీ సర్దుకోవాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ప్రతిసారి ఏంటంటే ఇక్కడవన్నీ పట్టుకెళ్ళి అక్కడవన్నీ తెచ్చి ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. అక్కడ అక్కడే ఉండి ఇక్కడ ఇక్కడ ఉంటే అలా అవ్వదు కదా. ఎప్పుడో వచ్చేటప్పుడు ఇక్కడ అలా కాకుండా వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అలా ఎక్స్చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీను ఒక కారం, మినపొడియాలు, ఇంకా ఇవేంటో తెలియదు, మా మమ్మీ కట్టింది. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇడ్లీ నూక కేరళలో అస్సలు దొరకదన్నమాట. ఇంకా అందుకనే చెప్పేసి ఎప్పుడు మేము ఇక్కడి నుంచి పట్టుకొని వెళ్తాం. కారం కూడా ఎప్పుడు ఇంటి దగ్గర నుంచే పట్టుకొని వెళ్తాను.
ఇంక ఇక్కడ ఏంటంటే ట్రైన్లోకి అని చెప్పేసి చపాతీ చేస్తున్నారు మా అమ్మ. ఇంకా ఎగ్ రైస్ ఏదో కూడా చేశారు.
ఎక్కడికి వెళ్తున్నామా?
అసౌకర్యాన్ని చిందిస్తున్నాము. యాత్రిగण कृपया ध्यान दें, सांकेतिक कारणों से गाड़ी संख्या छः सात दो आठ नौ विशाखापट्टनम पलासा डी एम यू दो सात बजकर पचास मिनट पर
ఏ బాబు స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళు.
शून्य
మస్తీ చేయకు, ఓకేనా?
एक्सप्रेस
Ma'am.
Express is just arriving on platform.
చూసారు కదా, మా అమ్మ అయితే చాలా ఎమోషనల్ అయింది. ఈసారి చాలా డేస్ ఉన్నాం కదా, ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే చూడండి రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చేసింది, గోదావరి ఎంత బాగుందో చూడడానికి ప్రశాంతంగా.
మధ్యాహ్నం ఎగ్ రైస్ తిన్నాం, నైట్కి చపాతీ మా మమ్మీ కట్టారు. కానీ మా బాబు వచ్చి మా హస్బెండ్ కాల్ చేసి నాకు నూడిల్స్ కావాలని చెప్పి ఏడ్చాడు. ఇంకా ఆర్డర్ పెట్టారనమాట. చూడండి ఎంత చక్కగా తింటున్నాడో నూడిల్స్ అయితే.
ఎలా ఉంది?
ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు ఎవరో కూడా తెలీదు. వాళ్ళు రేణిగుంటలో ఎక్కారు నైట్. అప్పుడు మేము పడుకున్నాం. మార్నింగ్ లెగిసిన కాడి నుంచి ఇంకా మా బాబుతో ఆడుతూనే ఉన్నారు. అలాగా వాడు కూడా వాళ్ళతో ఆడుతున్నాడు. వాళ్ళు కూడా ఎర్నాకుళంలోనే దిగారు. మేము దిగినప్పుడు నా లగేజ్ అంతా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు.
అయితే వచ్చేసాం, దిగిపోయాం ఎర్నాకుళంలో. ఇప్పుడైతే ఆటో ఎక్కి ఇంటికి అయితే వెళ్తున్నాము. Train morning nine fifteen nine థర్టీకి రావాల్సింది, ఇప్పుడు టూ థర్టీకి అయితే వచ్చింది. ఫైవ్ అవర్స్ లేట్లో నిజంగా చాలా చిరాకు వచ్చింది ఈ జర్నీ అయితే. మా బాబు అయితే మార్నింగ్ లెగిసినప్పటి నుంచి స్టార్ట్ చేశాడు, అమ్మ ఎప్పుడు దిగుతాం ఎప్పుడు దిగుతాం ఎప్పుడు దిగుతాం అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే చూడండి కూర్చున్నాడు. చిన్ను హ్యాపీయా? వచ్చేసామా ఇంటికి?
వచ్చేసాం. ఫార్టీ డేస్ తర్వాత మా ఇంటికి అయితే వచ్చాము. ఫుల్ లగేజ్ అంతా ఉంది. నా మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. పక్కింటిది ఇది బాగానే వాటర్ వేసారు, బాగున్నాయి. చిన్ను వచ్చేసామా? ఇంటికి వచ్చేసాం ఫార్టీ డేస్ తర్వాత. సో ఇది వీడియో అయితే. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. బాయ్ బాయ్ చిన్ను, బాయ్ చెప్పు. రాగానే సైకిల్ స్టార్ట్ చేశాడు ఫ్రెండ్స్.